మార్గశిర మాసంలో మార్గశిర గురువారాలలో అమ్మవారికి పూజను ఆచరించేటప్పుడు 5 వారాలు 5 రకాల నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటాం. అయితే ఈ 5 రకాల నైవేద్యాలు కూడా ప్రతి వారం అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలను అయితే తయారు చేస్తూ ఉంటాం. అయితే మూడవ వారం తయారు చేసుకునే నైవేద్యం పొంగలి అప్పాలు. ఈ పొంగలి అప్పాలను చాలా సులభమైన ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వ్యూయర్స్లో అందరికీ షేర్ చేయబోతున్నా. సో ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మొదటిగా మనము పొంగల్ని ఏ విధంగా తయారు చేసేద్దాం రండి. పొంగల్ని మనము 2 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి స్వీట్ పొంగలి, ఒకటి హాట్ పొంగలి. స్వీట్ పొంగలి అందరికీ ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసు. హాట్ పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. మార్నింగ్ టైం ఏం చేయాలో తోచని సమయంలో కూడా ఈ పొంగల్ని మనం చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక అరకప్పు శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు 3 పప్పులను యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ పప్పు లేకపోతే మీ ఇంట్లో ఏ పప్పు ఉంటే ఆ పప్పు చేసుకోవచ్చు. పెసరపప్పుతో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనము మసూర్ దాల్ కూడా యాడ్ చేస్తాం. మసూర్ దాల్ అంటే ఎర్ర కందిపప్పు, ఈ పప్పును కూడా యాడ్ చేస్తాం. అరకప్పు మనము పప్పును తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఈ బియ్యం మీరు రేషన్ బియ్యం అయినా ఉపయోగించవచ్చు, లేకపోతే మనం రెగ్యులర్గా తినే రైస్ అయినా ఉపయోగించుకోవచ్చు. రెండింటిని బాగా మిక్స్ చేసుకునేసి 3 సార్లు శుభ్రంగా నీటిని పోసి కడిగి ఒక అరగంట పాటు ఒక గ్లాస్కి మనము 3 గ్లాసుల చొప్పున నీటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం 1.5 కప్పు తీసుకున్నాం కాబట్టి మొత్తం 5.5 గ్లాసులను యాడ్ చేసుకోవాలి. 5.5 అంటే మనకు హాఫ్ గ్లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది కూడా. ఆ హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. పొంగలి అనేది మీకు జారుగా కావాలి అంటే ఎక్కువగా నీటిని యాడ్ చేసుకోండి. లేదు మనకు పొంగలి గట్టిగా కావాలి అనుకుంటే 3 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్లో తయారు చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్ల వాళ్ళు ఉంటే పిల్లలు ఫుడ్ తినను అని మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ పొంగలి అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే ఫుడ్ కాకుండా రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టినా కానీ పిల్లలు ఇష్టంగా తింటారు. లైక్ ఉప్మా ఇవన్నీ ఏంటంటే తిని తిని బోర్ కొడతాయి కదా, అలాంటి సమయంలో వీక్లీ వన్స్ ఇలా చేస్తే దేవునికి నైవేద్యం అవుతుంది, ఇటు మనము పిల్లలకు పెట్టడానికి కూడా ఉంటుంది. ఒక గిన్నెలో నెయ్యిని తీసుకోండి. నెయ్యికి బదులు మీరు నూనెను కూడా ఉపయోగించవచ్చు.
మార్గ
మార్గశిర గురువారాలలో అమ్మవారికి 5 వారాలు కూడా మనం నెయ్యితో నైవేద్యాలను అనేది తయారు చేస్తాం కాబట్టి నెయ్యిని చూపిస్తున్నాను. ఈ నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నిటినీ యాడ్ చేసుకోండి. జీలకర్ర ఆవాలను కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీనెస్ అనేది ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
మిరియాలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు వీటన్నిటిని యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసేసుకోండి.
మరి
ఎక్కువగా మాడిపోయేటట్లుగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కుక్కర్లో రైస్ పెట్టేసుకున్నాం కదా, రైస్లో ఈ ఆయిల్ మొత్తాన్ని వేసేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి రుచికి సరిపడినంత సాల్ట్ను యాడ్ చేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 4 విజిల్స్ కనుక రానిచ్చామనుకోండి, పొంగలి అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా సులభంగా అవుతుంది. ఉదయాన్నే మనం పూజ చేసుకుంటూ పిల్లలకు నైవేద్యాన్ని తయారు చేసుకుంటూ పిల్లలకు ఫుడ్ తయారు చేయాలి అంటే చాలా ఇబ్బంది కదా. అలాంటి సమయంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ కదా చేసేసుకోవటం కూడా. మీరు కూడా ఎప్పుడైనా టిఫిన్స్ ఏదైనా చేయాలి అని తోచినప్పుడు కానీ, దేవునికి నైవేద్యంగా ఏదైనా క్విక్గా తయారు చేయాలి అన్నా కానీ ఇలా ట్రై చేయండి. గోధుమ పిండితోటి అప్పాలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హెల్దీగా మనము తయారు చేసుకోవాలి, పిల్లలకు కూడా పెట్టాలి, దేవునికి నైవేద్యంగా కూడా పెట్టాలి కాబట్టి హెల్దీ వర్షన్లో చూపిస్తున్నాను. వీటిని రవ్వతో చేసుకుంటారు, బియ్యం పిండితో చేసుకుంటారు, తడి బియ్యం పిండితో చేసుకుంటారు. ఎన్ని విధాలుగా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 3/4 కప్పు బెల్లాన్ని తీసుకునేసి ఇందులోకి 3/4 వంతు నీటిని యాడ్ చేసుకునేసి, బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ లైక్ కరిగిపోతే సరిపోతుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఇలాచీ పౌడర్ని పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఈ గోధుమ పిండి మీరు మర పట్టించుకొనేసి వచ్చిన గోధుమ పిండి అయితే అప్పాలకు చాలా బాగుంటుంది. ఈ గోధుమ పిండి ప్లేస్లోనే మీరు బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సగం రవ్వను, సగం గోధుమ పిండిని, సగం మైదా పిండిని ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకునేసి ఇది కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టేసుకోండి. ఇది చల్లారిన తర్వాత గోధుమ పిండిని ఏ విధంగా అయితే మనం మెత్తగా కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకొనేసి రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. కప్ మెజర్మెంట్స్ తోటి అయినా గ్లాస్ మెజర్మెంట్స్ తోటి అయినా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అంటే దీనికి డబుల్ క్వాంటిటీ చేసేసుకోండి, తక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే దీనికి హాఫ్ చేసుకోండి.
మనం
తీసుకున్న 1 కప్పు గోధుమ పిండికి ఎగ్జాక్ట్గా 12 అప్పాలైతే వస్తాయి. మనం మీడియం సైజ్ చేసుకున్నా పెద్ద సైజ్ చేసుకోవాలి అనుకున్నా కానీ అది మన క్వాంటిటీ. నేను అయితే మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా అయితే అప్పాలు తయారు చేసుకుంటున్నాను.
ఒక ప్లాస్టిక్
ప్లాస్టిక్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకునేసి చక్కగా నెయ్యిని అప్లై చేసేసి దాని మీదుగా మనం ఉండలుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండను ఏర్పాటు చేసుకునేసి ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అప్పాలు అనేది కొంచెం మందంగానే ఉంటాయి కాబట్టి మందంగానే తయారు చేసుకోండి. హనుమాన్ జయంతి అప్పుడు కానీ లేకపోతే ఇలా ఏవైనా పర్వదినాలప్పుడు కానీ
క్విక్గా ఏదైనా పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ ఇంట్లో వాళ్ళకు తినాలి అన్నప్పుడు కానీ చాలా సింపుల్గా గోధుమ పిండితోటి మనము ఈ అప్పాలను అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా అన్ని అప్పాలను వత్తుకొనేసి ఇలా మనము ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్నిటినీ వేసుకొనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్
అటు ఇటుగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే అప్పాలు రెడీ అయిపోతాయి. ఈ అప్పాలను కాల్చుకోవటం కోసం ఎక్కువగా మాడిపోయేటట్లుగా కాలవకుండా మనం అరిసెలను ఏ విధంగా అయితే కాల్చుకుంటామో అదే విధంగా కాల్చుకుంటే ఈ అప్పాలు అనేది చాలా బాగుంటాయి. ఏ విధంగా అయితే ఇప్పుడు మనం అప్పాలను తయారు చేసుకునేసి కాల్చుకున్నామో అదే విధంగా మిగతా అప్పాలన్నింటినీ కాల్చేసుకోండి. ఎగ్జాక్ట్గా నేను తీసుకున్న కప్కు నాకు 13 అప్పాలు అయితే వచ్చాయి. నేను చూసారు కదా ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో. అప్పాల నుంచి నూనెను మొత్తం రిలీజ్ చేయాలి అంటే పైన ఇంకో స్పూన్ పెట్టేసి ఇలా మనం గట్టిగా ప్రెస్ చేసినట్లయితే అప్పాలలో నూనె అనేది ఏమీ లేకుండా అప్పాలు ఉంటాయి.
అప్పాలు
అప్పాలు మనకు నూనెను కూడా ఎక్కువగా పీల్చుకోవు. ఇమీడియట్గా మనం తయారు చేసుకుంటే ఏది అయినా కానీ అరిసెలు అయినా అప్పాలు అయినా ఏదైనా నూనె అనేది చాలా తక్కువగా పీల్చుకుంటాయి అన్నమాట. ఈ అప్పాలను మనము ఒక 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఎటువంటి పాడు కావటం కానీ స్మెల్ రావటం ఇలా ఏమీ ఉండదు. చాలా సింపుల్ ప్రాసెస్లో అప్పాలను ఈ విధంగా అయితే తయారు చేసేసుకోండి. సో చూసారు కదా, ఈ రోజున మార్గశిర మాసంలో అమ్మవారికి ఎంతో ప్రత్యేకంగా తయారు చేసుకునే అప్పాలను చాలా సులభం కదా. ఎర్లీ మార్నింగే మనము బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ చేసుకోవాలి అంటే ముందుగానే బెల్లం తురిమి పెట్టుకోవటము, యాలకుల పొడి పట్టి పెట్టుకోవటము, గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ సపరేట్ చేసి పెట్టేసుకోవటము, దేవునికి ఏమైతే నైవేద్యాలు చేయాలి అనుకుంటున్నామో అవన్నీ ముందుగానే ప్రిపరేషన్స్ చేసుకుంటే మార్నింగ్ వితిన్ హాఫ్ అన్ అవర్లో మనకు ఈ ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. దేవునికి చక్కగా నైవేద్యాన్ని కూడా తయారు చేసుకోవచ్చు. అప్పాలన్నింటినీ ప్లేట్లో పెట్టేసి దేవునికి సర్వ్ చేసేసుకోవటమే. గోధుమ పిండితో చేసాం కదా, గట్టిగా ఉంటాయేమో అనుకుంటారేమో, గోధుమ పిండి చేసాం కాబట్టి చాలా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా తునుగుతున్నాయో. లోపల మనకు పేనీలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా పిండి అయితే ఉంటుంది.
మార్గశిర
మార్గశిర మాసంలో అమ్మవారికి పెట్టే 2 రకాల నైవేద్యాలను చాలా సులభమైన ప్రాసెస్లో ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మార్గశిర మాసం 3వ వారం అమ్మవారికి ఈ నైవేద్యాలను పెట్టి మీరు కూడా ఈ ప్రసాదాలను స్వీకరించి ఆనందించగలరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.